హలో అందరికీ, ఎస్టర్డే నైట్ అయితే పడుకునే ముందు కిచెన్ అంతా ఏమీ క్లీన్ చేయలేదన్నమాట. ఎక్కడక్కడ పెట్టేసి అయితే పడుకునేసాను. ఈరోజు ఎలాగో మార్నింగ్ అన్నీ నీట్గా క్లీన్ చేసుకుందాము అని చెప్పి అలాగే వదిలేసాను అనమాట. ఫస్ట్ అయితే మార్నింగ్ హాట్ వాటర్ పెట్టాను. ఈరోజు ట్రాష్ పికప్కి వస్తాడు కాబట్టి నేను నిన్న కట్ చేసినటువంటి చెట్లు ఉన్నాయి కదా, వాటిని కూడా అయితే తీసుకెళ్ళి ట్రాష్లో వేసేస్తూ ఉన్నాను. ఇప్పుడు కనుక మనం వేయలేదు అంటే మళ్ళీ ఇంకొక 1 వీక్ వరకు అక్కడే ఎత్తి పెట్టుకొని ఉండాలి. ఆల్రెడీ ట్రాష్ can అయితే బయట పెట్టేస్తున్నాము. ఇప్పుడైతే మిగిలినటువంటి ట్రాష్ కూడా దాని లోపల యాడ్ చేసేస్తూ ఉన్నాను అనమాట. ఈ చెట్లే కదా వేసేస్తూ ఉన్నాను, ప్లాస్టిక్ పేపర్ కూడా. మా స్ట్రీట్ అయితే మాత్రము ఎప్పుడూ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో మాత్రమే కిడ్స్ అన్న కొంచెం సేపు ఆడుకుంటారు, కానీ మార్నింగ్ టైంలో అయితే మాత్రము ఎవ్వరూ ఉండరు అనమాట. ఈరోజు అయితే మాత్రం మొత్తం ట్రాష్ క్యాన్తో నిండిపోయి ఉంటుంది. ఫస్ట్ అయితే ఈరోజు లంచ్ కోసం ఏం ప్రిపేర్ చేయాలో వాటి కోసం అయితే వెజిటేబుల్స్ అన్నిటినీ తీసైతే బయట పెట్టేస్తూ ఉన్నాను. ఈరోజు మా లంచ్ కోసం అయితేనేమో బెండకాయ పులుసు చేద్దాం అనుకుంటున్నాను. కోడిగుడ్డు పొరుటు కూడా చేద్దాము అనేసి అయితే అన్నీ బయట పెట్టేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ అయితే బెండకాయల్ని నీట్గా వాష్ చేసి పెట్టుకుంటాను. అప్పుడైతే అవి మంచిగా ఆరిపోతాయి. మనం కట్ చేసినా కానీ బంక లాంటిది ఏది రాదనమాట. బెండకాయలను అయితే మాత్రము నీళ్ళల్లో వేసేసి అలాగే వదిలేయకూడదు. నార్మల్గా అయితే నేను దొండకాయలు లాంటివి అయితే అలాగే వదిలేస్తాను. కొంచెం సేపటికైతే అవి నాని పైన ఉండేటువంటి దుమ్మంతా వెళ్ళిపోతుంది అని చెప్పేసి. ఈ బెండకాయలను కనుక మనం అలాగే నీళ్ళల్లో వదిలేస్తే మాత్రము బంకలాగా అయిపోతాయి. అందుకని వెంటనే మనము వాష్ చేసుకొని అయితే స్ట్రైనర్లో వేసేసుకొని ఆరబెట్టేసుకోవాలి. బెండకాయలు ముదిరినటువా లేదా అని చెక్ చేసుకోవడం కోసం అయితే ఎడ్జిలో ఉండేటువంటి కాడని నొక్కేస్తారు కదా, మాకైతే మాత్రము అలా ఏమీ చెక్ చేయము. ఎలా ఉన్నాయో వాటిని అయితే అలాగే తీసుకొచ్చేస్తామన్నమాట. ఇక్కడైతే మాత్రము బెండకాయలని కడగంగా వచ్చినటువంటి వాటర్ని అయితే ఇప్పుడు నేను మనీ ప్లాంట్కి వేసేస్తూ ఉన్నాను. ఒక 3 మంత్స్ బ్యాక్ అయితే నేను మనీ ప్లాంట్స్కి స్టెమ్లన్నింటినీ కట్ చేసి అయితే వాటర్లో పెట్టేసి రూట్స్ రంపించాను. అలా వచ్చిన తర్వాత అయితే నేను వాటిని బయట నాటేశాను అనమాట పాట్లో. మనం ఇంట్లో పెంచుకునే దానికన్నా ఈ సమ్మర్లో కొద్ది రోజులు కనుక మనీ ప్లాంట్ని బయట కనుక పెడితే చాలు, చాలా మంచిగా గ్రో అయిపోతూ ఉంది. నిన్నైతే మా అమ్మాయి స్పూన్ తీసుకెళ్ళినట్టుంది బయట, దాన్ని తీసుకెళ్ళి అయితే అక్కడే పెట్టేసింది. ఇప్పుడు నేను బయట వెళ్ళాను కాబట్టి ఆ స్పూన్ కూడా అయితే లోపలికి తీసుకొస్తూ ఉన్నాను. బెండకాయలను అయితే కడిగి పక్కన పెట్టేసుకున్నాను కాబట్టి ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కోసం తీయాల్సినటువంటి సామాన్లన్నింటినీ అయితే ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టేసుకుంటాను. మాకైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసము ఇడ్లీ ఉంది, చట్నీ కూడా ఉంది, బీరకాయ పచ్చడి కూడా ఉందన్నమాట. వాటన్నిటినీ కలిపి అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్ తినేస్తాము. ఫస్ట్ అయితే నేను ఇడ్లీ పిండి, చట్నీలు వాటిని అన్నిటినీ అయితే బయట పెట్టేసుకోవాలి. ఈరోజు అయితే వాకింగ్ కూడా వెళ్ళి రావాలన్నమాట. లాస్ట్ వీక్ అంతా అయితే ఇంట్లో పనులే ఉన్నాయి అని చెప్పి వాకింగ్ కూడా వెళ్ళలేదు. దోశ పిండి అయితే మాత్రము మాకు ఎంత కావాలో అంతవరకు మాత్రమే బయట పెట్టుకుంటాను. మిగతా దోశ పిండి అయితే కూడా తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మేము తినడానికి ఇంకొక 2 అవర్స్ లేదంటే 1.5 అవర్ టైం అన్నా పడుతుంది అనమాట. ఈ లోపల ఎందుకు పిండినంతా బయట పెట్టడము అని చెప్పి మాకు ఎంత కావాలో అంతవరకు మాత్రమే బయట పెట్టుకుంటాను. దానిలో అయితే సాల్ట్ కూడా వేసేసి వెళ్ళిపోతాను.
కొంచెం సాల్ట్ కూడా కరిగిపోతుంది నేను వచ్చేటప్పటికి. ఇంకా మనమైతే షవర్ అయిపోయి దోశలు కూడా వేసుకుని తినేయచ్చు. దోశ పిండిని అయితే నేను మొన్న సాటర్డేనే వేసాను అనమాట. ఈరోజు మండేకే ఆ పిండి అయితే మాత్రము పుల్లగా అయిపోతూ ఉంది. మా అమ్మ అయితే మాత్రము ఎప్పుడు వేసావు పిండి, చాలా పుల్లగా అయిపోయింది అని అయితే అడుగుతుంది అనమాట. మా ఇంట్లో 1 డే 2 డేస్ కన్నా ఎక్కువ రోజులు ఉంటే అసలు పిండిని తినలేరు. మా ఫ్రెండ్స్ అయితే మాత్రము 1 వీక్కి సరిపడా ఒకే రోజు గ్రైండర్లో వేసి అయితే పెట్టేసుకుంటారు. వాళ్ళైతే ఎలా తింటారో నాకైతే ఇప్పటికీ అర్థం కాదనమాట. దోశ పిండిని అయితే కూడా బయట పెట్టడం అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే నేను వాకింగ్కి వెళ్ళేసి వచ్చేస్తాను. నిన్నైతే కూడా కొంచెం పిండి మిగిలి ఉంటే దాన్ని అలాగే గిన్నెలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఆ పిండి ఉందన్న విషయం మర్చిపోయి అయితే ఇప్పుడు నేను వేరే గిన్నెలో వేసేసుకున్నాను. నాకైతే ఇప్పుడు కడగడానికి ఇంకో గిన్నె ఎక్స్ట్రా వచ్చిందనమాట. ఇప్పుడైతే నేను వాకింగ్కి బయలుదేరి వెళ్ళిపోతాను. వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత అయితేనే మిగతా పనులన్నీ కూడా చేసేసుకుంటాను. వాకింగ్కి వెళ్ళి రావడం కూడా అయిపోయింది. నేనైతే షవర్ కూడా చేసేసాను. ఇంకా అయితే వాళ్ళిద్దరూ బ్రేక్ఫాస్ట్కి రాలేదనమాట. ఇంకా నాకు టైం ఉంది కదా, ఎందుకు వేస్ట్ చేయడము అని చెప్పి వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పెట్టేసుకుంటాను. మా ఇంట్లో అయితే మాత్రము ప్రతి ముద్దకి బెండకాయ ముక్క కావాలన్నమాట. అందుకనైతే నేను ఎప్పుడు బెండకాయ పులుసు చేసా కానీ ఎక్కువ బెండకాయలు వేసైతేనే పులుసు చేస్తాను. అందులోనూ చిన్న చిన్న ముక్కలుగా ఉన్నాయి అనుకోండి, ఒక ముక్క తీసుకుంటే ఒక ముద్దలో పెట్టేసుకోవచ్చు. కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయంటే కష్టం అవుతుంది తినడము అని చెప్పి అయితే నేను చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేస్తున్నాను. మీడియం సైజ్ బెండకాయ ఉంది అంటే మాత్రము దాన్ని నేను 3 ముక్కల్లాగా కట్ చేస్తున్నాను. కొంచెం పెద్దగా ఉంది బెండకాయ అంటే 4 ముక్కలు వచ్చేలాగా అయితే కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇలా చిన్న చిన్న ముక్కలు ఉంటే మనకు ఫాస్ట్గాను కుక్ అయిపోతాయి, తినేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. మా ఇంట్లో అయితే మాత్రము పులుసు కన్నా సరే బెండకాయ ముక్కల్ని ఎక్కువగా తినేస్తారు. రైస్ కూడా కొంచెం తక్కువగానే తింటారు. అందుకని ఎక్కువ బెండకాయలు అయితేనే తీసుకొస్తాను నేను. నాకైతే ఇక్కడ హాఫ్ కేజీ, కాల్ కేజీ అలా అయితే ఏమీ ఇవ్వరు. బ్యాగ్లో నేను ఎన్ని బెండకాయలు వేసుకుంటానో వాటికైతే వెయిట్ చెక్ చేసి ప్రైస్ అయితే తీసుకుంటారనమాట. నేనైతే నాకు ఎన్ని కావాలో నా కళ్ళు చెప్పినంత వరకు మాత్రమే తీసి బ్యాగ్లో వేసేసుకుంటాను. అందులోనూ ఒక్కోసారి మంచిగా ఉన్నాయి బెండకాయలు చూడడానికి అంటే మాత్రము ఎక్కువగా వేసేసుకుంటాను. అవి రెండోసారి తాలింపులాగైనా కూడా చేసుకోవచ్చు అని చెప్పి. ఈరోజు అయితే నాకు కొన్ని ముదిరిపోయినట్టుగా కనిపించాయి, అందుకని అయితే కొన్ని బెండకాయలే తీసుకొచ్చాను. కట్ చేసినటువంటి బెండకాయ ముక్కలను అయితేనేమో మళ్ళీ స్ట్రైనర్లోనే యాడ్ చేసి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు కుకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసాము అనుకోండి, వాళ్ళైతే మధ్యలో వస్తారు, కుకింగ్ అనేది మధ్యలో ఆగిపోతుంది. అందుకోసం అనేసి నేను బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాతనే కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఎలాగో బెండకాయలు కట్ చేసా కాబట్టి కింద అంతా అయితే కూడా నీట్గా తుడిచేసుకొని ఆ కటింగ్ బోర్డు, నైఫ్ అయితే కూడా కడిగైతే పక్కన పెట్టేసుకుంటాను. కొంచెం అయితే చింతపండు కూడా తీసి నానబెట్టుకుంటున్నాను అనమాట. ఈరోజు బెండకాయ పులుసు చేస్తున్నా కాబట్టి మీరు ఏ పులుసులో చింతపండు వేసినా వేయకపోయినా బెండకాయ పులుసులో అయితే మాత్రము గ్యారంటీగా చింతపండు అనేది అయితే వేయాలి. అలా చింతపండు వేస్తేనే జిగురు లేకుండా ఉంటుంది. మేమైతే బ్రేక్ఫాస్ట్ తినడం కూడా అయిపోయింది. ఇప్పుడైతే నేను లంచ్ ప్రిపరేషన్ అయితే కూడా చేసేసుకుంటూ ఉన్నాను.
బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత అయితే నేను కొంచెం సేపు కూర్చోవడము అలాంటి పనులు అయితే ఏమీ చేయను. ఒకేసారి వంట పని కూడా అయిపోయింది అంటే చాలు, మనం ఇంకా ప్రశాంతంగా కూర్చోవచ్చు అని చెప్పేసి అలాగే పనులన్నీ అయితే కంటిన్యూ చేసుకుంటూ ఉంటాను. ఫస్ట్ అయితే దోశ రేకుని కడిగేసి అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే మనం దోశలు వేసుకుంటాం కదా, ఆ ప్యాన్ అయితే మాత్రము షింక్లో పెట్టేసి ఎక్కువసేపు నాననిచ్చేయకూడదు. సోప్ వేసి కూడా ఎక్కువగా కడగకూడదు అనమాట. ఓన్లీ వాటర్తోనే ఊరికే అలా కడగాలి. ఒకవేళ మీరు సోప్ వేసి కడగాల్సిన పరిస్థితి వచ్చింది అంటే చాలు, అప్పుడైతే మీరు వెంటనే దానికి ఆయిల్ కూడా రుద్ది పెట్టాలన్నమాట. అలా పెడితేనే నెక్స్ట్ డేకి మీకు దోశలు అనేటివి చాలా మంచిగా వస్తాయి. మీరు కనుక సోప్ వేసి కడిగేసి అలాగే వదిలేస్తే మాత్రము నెక్స్ట్ డేకి అయితే దోశలన్నీ అతుక్కొని పోతాయి. ఇప్పుడైతే నేను ఒక సైడు రైస్ కుక్ చేయడానికి పెట్టేసుకున్నాను. ఇంకొక సైడ్ అయితే మాత్రము బాండలు కూడా పెట్టేసుకుంటున్నాను అనమాట, బెండకాయ పులుసు చేసుకోవడం కోసము. ఈ ప్యాన్స్ అయితే కొంచెం హీట్ అవుతూ ఉంటాయి. ఈ లోపల అయితే నేను ఆనియన్స్ని, గార్లిక్ పీసెస్ని అయితే కూడా నీట్గా కట్ చేసి పెట్టేసుకుంటాను. నేనైతే మాత్రము ఏ పులుసు అయినా సరే చేసుకునేటప్పుడు గార్లిక్ పీసెస్ అనేటివి అయితే కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకుంటాను. గార్లిక్ హెల్త్కి మంచిది, పులుసులో అయితే కూడా చాలా మంచి టేస్ట్ ఉంటాయన్నమాట. అందుకని కొన్ని అయితే ఎక్కువగానే గార్లిక్ పీసెస్ యాడ్ చేస్తాను. ఆనియన్స్ కూడా అయితే మేము ప్రతి కర్రీలో ఎక్కువగానే యాడ్ చేసుకుంటాము. అందులోనూ పులుసు అంటే కొన్ని ఆనియన్స్ అనేటివి ఎక్కువగానే ఉండాలన్నమాట. పులుసులో ఎంత ఎక్కువ ఆనియన్స్ యాడ్ చేసుకుంటే అంత మంచి టేస్ట్ ఉంటుంది. చాలామంది మేము ఆనియన్స్ తినము అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే గ్రేవీ అనేది చాలా తక్కువగా వస్తుంది అనమాట. మేము ఆనియన్స్, టమాటోస్ ఎక్కువగా యాడ్ చేయడం వల్ల అయితే మాకు కావాల్సినంత గ్రేవీ అయితే వచ్చేస్తుంది. అందులోనూ నేనైతే ఉప్పు, కారాలు అవి అయితే కొంచెం తక్కువగానే యాడ్ చేస్తాను. నేనైతే కారం అనేది తక్కువగా యాడ్ చేస్తాను కదా, కలర్ అనేది అయితే మాత్రము అంత ఎక్కువగా రెడ్ కలర్లో రాదు. పులుసు అనేది కొంచెం లైట్ కలర్లోనే వస్తుంది. నేను అందులోనూ వాడేదైతేనేమో కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అనమాట. మీరు కనుక రెడ్ చిల్లీస్ కొనుక్కొని వచ్చి గ్రైండ్ చేయించుకుంటే అప్పుడైతే మీకు మంచిగా కలర్ వస్తుంది. నేనైతేనేమో బయట దొరికేటువంటి ప్యాకెటే తెస్తానమాట. దానివల్ల అయితే అంత మంచి కలర్ అయితే రాదు. ఇప్పుడైతే నేను కట్ చేయడం కూడా అయిపోయింది. ఆనియన్, గార్లిక్ స్టవ్ వెలిగించే ప్యాన్ ఆల్రెడీ పెట్టేసుకున్నాం కాబట్టి దానిలో కొంచెం అయితే ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర యాడ్ చేయాలి. కొన్ని అయితే మెంతులు కూడా యాడ్ చేయాలి. ఒక 10 to 15 మెంతులు అయితే కూడా యాడ్ చేసుకోండి. అవి కూడా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఫస్ట్ గార్లిక్ పీసెస్ యాడ్ చేసుకోండి. ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోండి. దాని తర్వాత మీరు ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని ఇంకొంచెం సేపు అయితే మంచిగా ఫ్రై చేసుకోండి. సైడ్ అయితే ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉంటాయి కదా, అది బెండకాయ పులుసు కోసము. ఇంకో సైడ్ అయితేనేమో నేను ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకుంటూ ఉన్నాను అనమాట. దీనిలో అయితే ఎగ్ బుర్జీ కూడా ప్రిపేర్ చేసుకుంటాను. ఎలాగో మాకు 4-5 స్టవ్లు ఉన్నాయి కాబట్టి ఒకేసారి ఆన్ చేసాము అనుకోండి, వంట అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడైతే నేను ఆ ప్యాన్లో కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత అయితే కొన్ని గ్రీన్ చిల్లీస్ యాడ్ చేశాను, కొన్ని అయితే ఆనియన్ పీసెస్ యాడ్ చేశాను.
పులుసుకైతే మాత్రం మీరు ఆనియన్స్ ఒక 3 హాఫ్స్ లాగా కట్ చేసుకొని అయినా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఎగ్ బుర్జీకి అయితే మాత్రం ఆనియన్స్ అనేటివి కొంచెం పొడవుగా ఉండేలాగానే యాడ్ చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే నేను వీటిలో కొంచెం ఉప్పు పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ అనేటివి ఫాస్ట్గా మగ్గిపోవాలి అంటే నేను దానిలో కొంచెము ఉప్పు పసుపు కూడా యాడ్ చేస్తాను అనమాట. బెండకాయ పులుసు కోసం అయితేనేమో ఆనియన్స్ ఆల్మోస్ట్ కుక్ అయిపోవచ్చేసినాయి. ఇప్పుడైతే నేను దీనిలో 1.5 టమాటో అయితే యాడ్ చేస్తున్నాను. ఎక్కువగా బెండకాయ పులుసులో టమాటో ఏమీ యాడ్ చేయరనమాట, బంకలాగా వస్తుంది అని చెప్పి అందరూ ఓన్లీ చింతపండు పులుసు మాత్రమే యాడ్ చేస్తారు. నేనైతే మాత్రము కొంచెం టమాటోలు కూడా అయితే యాడ్ చేస్తాను అనమాట. మేమైతే చింతపండు పులుసు అనేది కొంచెం తక్కువగానే తింటాము. టమాటోస్లో కూడా పులుపు ఉంటుంది కాబట్టి అప్పుడు రెండు వేసి కొంచెం కొంచెంగా వేసుకుంటే సరిపోతుంది అని చెప్పి అయితే ఇలా చేస్తాను. మధ్య మధ్యలో అయితే ఆనియన్స్ కూడా ఒకసారి అయితే మూత తీసి మిక్స్ చేసుకోండి. నేనైతే మాత్రము పులుసులో ఉప్పు వేస్తాను, పసుపు, కారము, కొంచెం అయితే ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుంటాను. ఇంకే మసాలాలు అయితే ఏమీ యాడ్ చేయమన్నమాట. వేసేటివి అయితే ఈ నాలుగేను. ఉప్పు కారం అనేటివి అయితే మాత్రము పులుసుకి కొంచెం ఎక్కువగానే పడతాయి. మీ టేస్ట్కి తగినట్టుగా అయితే యాడ్ చేసుకోండి. మేమైతే తక్కువే తింటామని చెప్పాను కదా, అందుకని అయితే నేను కొంచెంగానే యాడ్ చేసుకున్నాను. వీటన్నిటిని యాడ్ చేసుకుని అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఎగ్ బుర్జీకి కూడా అయితే ఆనియన్స్ కొంచెం బాగా మగ్గిపోయాయి. ఎగ్ బుర్జీలో కూడా అయితే నేను కొంచెము టమాటో యాడ్ చేస్తాను అనమాట. ఇందాకైతే బెండకాయ పులుసు కోసము 1.5 టమాటో అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు మిగిలినటువంటి హాఫ్ టమాటో అయితే ఎగ్ బుర్జీలో యాడ్ చేశాను. ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. బెండకాయ పులుసు కోసం అయితేనేమో మనం టమాటోలు కూడా యాడ్ చేసి మూత పెట్టేసుకొని అయితే కొంచెం సేపు మెత్తగా వచ్చేంత వరకు బాగా మగ్గించేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒకసారి అయితే మూత తీసి మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు గ్రేవీ అనేది కొంచెం థిక్గా వచ్చింది కదా. ఇప్పుడైతే మనం దీనిలో బెండకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని అయితే ఒక 5 మినిట్స్ అలాగే వదిలేయండి. ఈ లోపలైతే మనం ముందుగానే నానబెట్టుకున్నటువంటి చింతపండు ఉంది కదా, దాని లోపల నుంచి అయితే రసం తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఈ చింతపండు రసం అయితే కూడా బెండకాయ ముక్కలు ఒక 5 మినిట్స్ బాగా మగ్గిన తర్వాత చింతపండు పులుసు కూడా దానిలోనే యాడ్ చేసుకోండి. నేనైతే మాత్రము బెండకాయ ముక్కల్ని చింతపండు పులుసుని రెండింటిని కలిపి అయితే ఒకేసారి కుక్ చేస్తాను అనమాట. ఇలా చేస్తే బంక్ అనేది తక్కువగా వస్తుంది. మీకు ఇలా వద్దు అనుకుంటే ముందుగానే మీరు కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని బెండకాయలను అయితే ఫ్రై చేసేసుకొని పులుసు అంతా బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో అయినా కూడా యాడ్ చేసేసుకోవచ్చు. అప్పుడైతే నాకు బెండకాయ ముక్కలు కొంచెం చప్పగా అనిపిస్తాయి అని చెప్పి అయితే నేను పులుసులోనే ఉడకబెట్టేసుకుంటూ ఉన్నాను. మీరు ఏ పులుసు చేసా కానీ ప్రాసెస్ అయితే మాత్రము ఇలానే ఉంటుంది. ఈ బెండకాయ ప్లేస్లో మీరు కావాలంటే వేరే వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు.
ఎగ్స్ కానీ లేదంటే చామగడ్డలు కానీ ఇంకా వడలు కానీ వేయాలి అంటే వీటన్నిటిని ముందుగా కుక్ చేసుకోవడం అయితే చేసి పెట్టేసుకోవాలి. బెండకాయ ముక్కల్లో చింతపండు పులుసు కూడా యాడ్ చేసిన తర్వాత ఇంకొంచెం అయితే వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని అయితే ఒక 10 to 15 minutes అయితే మంచిగా బాయిల్ చేసేసుకోండి. బెండకాయ ముక్కలు అనేటివి కుక్ అయ్యేంత వరకు అయితే మీరు కుక్ చేసుకుంటూనే ఉండాలన్నమాట. పైనుంచి అయితే నాకు హోల్ ఉంది, స్టీమ్ వెళ్ళిపోతుంది అని చెప్పి పేపర్ టవల్తో అయితే ఆ హోల్ని కవర్ చేసుకున్నాను. వాటర్ అనేటివి అయితే మాత్రం మీరు ఒకేసారి ఎక్కువగా యాడ్ చేసి ఏం కుక్ చేయొద్దు. మధ్య మధ్యలో కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కుక్ చేసుకోండి. అంతేగాని ఒకేసారి మాత్రం ఎక్కువగా వాటర్ అయితే యాడ్ చేయొద్దు. ఎగ్ బుర్జీలో అయితే ఆనియన్స్, టమాటోస్ బాగా మగ్గిపోయాయి. ఇంతకుముందే నేను దానిలో ఉప్పు, పసుపు యాడ్ చేసినాను కాబట్టి ఇప్పుడైతే కొంచెము ధనియాల పొడి యాడ్ చేశాను, కొంచెం జీలకర్ర పొడి యాడ్ చేశాను, కొంచెం అయితే గరం మసాలా యాడ్ చేశాను, కొంచెం అయితే కారం కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ అయితే మాత్రం కొంచెం కొంచెంగానే యాడ్ చేసుకోండి, ఎక్కువగా అయితే ఒకేసారి యాడ్ చేయొద్దు. ఇప్పుడైతే నేను వాటన్నిటిని మిక్స్ చేసుకున్న తర్వాత ఎగ్స్ కూడా బ్రేక్ చేసి అయితే దానిలో యాడ్ చేశాను. ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత ఊరికే మిక్స్ చేసేయొద్దు, మనం చేసేది స్టెయిన్లెస్ స్టీల్లో కాబట్టి అడుగునంతా అతుక్కునేస్తుంది అనమాట. ఓన్లీ ఎల్లోస్ని మాత్రమే ఒకసారి అట్లా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుని అయితే స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కుక్ చేసేసుకోండి. అంతేగాని హై ఫ్లేమ్లో అయితే మాత్రం పెట్టద్దు. ఇప్పుడైతే ఇవన్నీ బాయిల్ అవుతూ ఉంటాయి కాబట్టి నాకైతే చాలా టైమే ఉందన్నమాట. ఈ లోపల నేనైతే ఆల్రెడీ కడిగి పెట్టినటువంటి గిన్నెలు ఉన్నాయి కదా, వాటన్నిటిని అయితే నీట్గా సర్దేసుకుంటూ ఉన్నాను. ఆల్రెడీ సింక్లో కూడా కొన్ని అంట్లు ఉన్నాయి కదా బ్రేక్ఫాస్ట్ చేసినటివి, వాటిని కూడా ఏమి కడగలేదన్నమాట. వాటిని కూడా అయితే ఇప్పుడు నేను నీట్గా కడిగి పెట్టేసుకుంటాను. బెండకాయ పులుసు మీద అయినా సరే కొంచెం పెద్ద మంట ఉంచొచ్చు, కానీ ఎగ్ మీద అయితే మాత్రము చాలా చిన్న మంటలో పెట్టుకొని అయితే కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను అంట్లు కడిగేదానికి వెళ్ళే కన్నా ముందైతే ఒకసారి వీటన్నిటిని నీట్గా మిక్స్ చేసుకుంటాను. ఇలా ఒకసారి ఇప్పుడు మనం మిక్స్ చేసి అలాగే పక్కన పెట్టేసి వెళ్ళి ఇంకా పనులు చేసుకుంటే మాత్రం అవి స్లోగా కుక్ అవుతూ ఉంటాయన్నమాట. ఎగ్ని అయితే నేను ఒకసారి ఆ గంటతో మిక్స్ చేశాను కదా, మళ్ళీ అయితే గంటని కడిగి పెట్టేసుకొని వచ్చి అయితే మళ్ళీ సెకండ్ టైం కూడా మిక్స్ చేస్తాను. లేదు అంటే ఎగ్ స్మెల్ గంటికి అలాగే అతుక్కోపోయి ఉంటుంది. ఇప్పుడైతే నేను గిన్నెలన్నింటినీ నీట్గా కడిగి పెట్టేసుకుంటున్నాను అనమాట. నేను ఎప్పుడైనా సరే ఇలా వంట చేసుకుంటూ ఉంటాను, మధ్యలో ఏదైనా అవి కుక్ అవుతూ ఉన్న టైంకి అయితే వేస్ట్ చేసుకోకుండా గిన్నెలు కడుక్కోవడము, లేదంటే కడిగినటివి సర్ది పెట్టేసుకోవడము, అలాంటి పనులు అయితే కూడా చేసేసుకుంటాను. ఇలా చేసుకోవడం వల్ల అయితే మాత్రము నా కుకింగ్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఆల్మోస్ట్ వంటలు అయితే కూడా అయిపో వచ్చేస్తున్నాయి. బెండకాయ పులుసు అయితే మాత్రము ఒకసారి మంచిగా మరుగుతూ ఉంటుంది కదా, అలాంటి టైంలో అయితే మీరు కొంచెం మంటని స్లోగా పెట్టేసుకొని అయితే కుక్ చేసుకోండి. నాకు మా అమ్మాయికి అయితే మాత్రము బెండకాయ పులుసు చేస్తున్నామంటే ఇంకా వేరే కర్రీ ఏది కూడా అక్కర్లేదు. ఎగ్ బుర్జీ కూడా మేము ఇద్దరం అయితే తినము. ఓన్లీ మా ఇద్దరికి బెండకాయ పులుసు వైట్ రైస్ వేసుకొని తినడం అంటే చాలా ఇష్టం అనమాట. నేనైతే గిన్నెల్ని డిష్ వాషర్లో ఎందుకు వేయను అంటే వాటి కోసం అయితే మాత్రం మనం మార్నింగ్ నుంచి నైట్ వరకు వెయిట్ చేస్తూ ఉండాలి. డిష్ వాషర్ ఫిల్ అయ్యేంత వరకు అయితే ఆన్ చేయలేము కదా, అప్పటిదాకా అయితే గిన్నెలన్నీ అక్కడే ఉండిపోతాయి.
ఒకవేళ నేను ఇక్కడ సింక్లో ఎందుకు పెట్టడము అని చెప్పేసి అయితే తీసి వాటిని డిష్ వాషర్లో పెట్టాను అనుకోండి, వాళ్ళకి ఏదైనా కప్ కావాల్సి వచ్చా, గ్లాస్ కావాల్సి వచ్చా, డిష్ వాషర్లో ఉండేది కడిగిందా లేదా కడగందా అని అయితే మాటికి అడుగుతూనే ఉంటారనమాట. ఇవన్నీ ఎందుకులే అని చెప్పి అయితే నేను హ్యాండ్తోనే కడిగేస్తూ ఉన్నాను. గిన్నెలు కడగడం అయితే కూడా అయిపోయింది. ఇప్పుడు దాకా అయితే ఎగ్స్ స్లో ఫ్లేమ్లో కుక్ అవుతూనే ఉన్నాయి. ఇప్పుడు నేనైతే వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఎగ్ బుర్జీలో ఎగ్ అనేది మీకు కొంచెం పెద్ద పెద్దగా కనిపించాలి అంటే ఊరికే మిక్స్ చేయకుండా కుక్ చేసేసుకోండి. అప్పుడైతే మాత్రము మంచిగా పెద్ద పెద్ద సైజులో ఎగ్స్ అనేవి ఉంటాయన్నమాట. మీకు ఇది తినడానికి ఆమ్లెట్ లాగాను అనిపిస్తుంది, టేస్ట్ అయితే మాత్రము ఎగ్ బుర్జీ టేస్ట్ లాగా వస్తుంది. ఇలా కనుక ఉంటే మనము రైస్లోకి తినొచ్చు, అలాగే చపాతీలో కూడా తినొచ్చు అనమాట. దీనిలో మనం కొంచెం టమాటో కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి అది నైట్ వరకు ఉన్నా కానీ డ్రైగా అయితే అవ్వదన్నమాట, కొంచెం వెట్గానే ఉంటుంది, మనకు మంచిగానే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే నాకు బెండకాయ పులుసు ఆల్మోస్ట్ కుక్ అయిపో వచ్చేసింది. గ్రేవీ అనేది మీకు కొంచెం థిక్గా కావాలి అంటే ఒక స్పూన్ అయితే బియ్యం పిండి వేసేసుకొని దానిలో కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని అయితే మిక్స్ చేసుకొని పులుసులో యాడ్ చేసుకొని అయితే ఇప్పుడు ఇంకొక 10 మినిట్స్ బాగా బాయిల్ చేసేసుకోండి. పులుసు అనేది కూడా అయితే మీకు కొంచెము థిక్గా వస్తుంది. మనం వేసినటువంటి బియ్యం పిండి వల్ల అయితే మాత్రము టేస్ట్ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి అయితే టేస్ట్ కూడా చెక్ చేసుకోండి. ఉప్పు కారం ఏదైనా తక్కువ ఉంటే యాడ్ చేసుకోండి. నాకైతే సాల్ట్ కొంచెం తక్కువగా ఉండింది, అందుకని కొంచెం అయితే సాల్ట్ కూడా యాడ్ చేసాను. ఇప్పుడైతే బెండకాయ పులుసు కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోవచ్చేసింది అనమాట. ఇంకొంచెం అయితే వాటర్ కూడా యాడ్ చేశాను. కొంచెం సేపు బాయిల్ చేయాలి కదా, వేసినటువంటి బియ్యం పిండి పచ్చి స్మెల్ రాకుండా ఉండాలి అంటే కొంచెం ఎక్కువసేపు బాయిల్ చేయాలన్నమాట. అందుకని కొంచెం అయితే వాటర్ కూడా యాడ్ చేశాను. ఇప్పటికైతే ఎగ్ బుర్జీ కూడా మంచిగా రెడీ అయిపోయింది చూడండి. ఫస్ట్ మనం అయితే స్టీమ్కి పెట్టుకొని ఉడకబెట్టుకోవాలన్నమాట. ఆల్మోస్ట్ అయిపో వచ్చేస్తుంది అన్నప్పుడైతే మంటను అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మూత లేకుండా కొంచెం సేపు కుక్ చేసుకుంటే చాలు, ఎగ్ బుర్జీ కూడా రెడీ అయిపోతుంది. బెండకాయ పులుసు అయితే మాత్రము ఇంకొక 5 మినిట్స్ దాకా బాయిల్ అవ్వాలి. ఇప్పుడైతే నేను ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అయితే మూత పెట్టేసుకొని స్లో ఫ్లేమ్లో పెట్టయితే అలాగే వదిలేస్తాను. ఈ లోపలైతే నేను కౌంటర్ టాప్ మొత్తం కూడా నీట్గా తుడిచేసుకుంటాను అనమాట. నాకైతే స్టవ్ ఆఫ్ అయ్యే టైంకి అయితే పనులన్నీ కూడా అయిపోవాలి. ఇక్కడ కిచెన్లో లేకుండా స్టవ్ ఆన్ చేసి బయట వెళ్ళిపోయాము అనుకోండి, మనం ఏదో ఒక పనిలో పడైతే మర్చిపోతాము, పొయ్యి మీద అయితే అన్నీ మాడిపోతాయి. అలా కాకుండా ఉండడం కోసం అయితే మాత్రం నేను కిచెన్లో ఉండే మిగతా పనులన్నీ అయితే ఫినిష్ చేసుకుంటాను. ఒకసారి నేను కిచెన్లోంచి బయట వెళ్తున్నాను అంటే నాకు కుకింగ్ అంతా అయిపోయిందనమాట. ఈ వీడియోని అయితే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు.